ఇవన్నీ కూడా చూడాల్సిన అంటే మళ్ళీ దీన్ని మల్టీ త్రాంగ్ డెప్ అంటే నేను చెప్తే ఒక మల్టిపుల్ యాంగిల్స్లో చూడాలి దీన్ని. కేవలం తిరిగి ఏముంటుందని ఈ పూడికలు ఒక్కటే కాకుండా అసలు టోటల్గా ఎక్కువ పొల్యూషన్ కూడా ఏదైనా ఉందా, అది ఏదైనా సరిగ్గా ఆ గట్లు సరిగ్గా లేకపోతే దాని తాలూకు దీంట్లో సీపిన్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూర్చొని ఒకసారి మాట్లాడాలి. అందుకే నేను చెప్పింది, నాకు ఒక 40 రోజులు టైం కావాలి నాకు. సెకండ్ మీటింగ్ ఇంకొకసారి ఇప్పుడు ఏవైతే మీకు ప్రస్తావించానో వీటన్నిటి అధికారుల దగ్గర నివేదిక తెప్పించుకుంటాను. వన్స్ ఒకసారి మనం తెప్పించుకొని ఒక మీటింగ్ నాకు మన ఆఫీస్లో పెట్టడం ఒకసారి కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేయండి. హరీష్ గారి టైం, ప్రజాప్రతినిధులు ఎవరున్నారు, వరప్రసాద్ గారు, అలాగే ఎవరున్నా సరే మీరు ఎవరైనా సరే ఒకసారి మంగళగిరి రాగలిగితే, మీరు ఏమైనా మంగళగిరి రాగలిగితే మీరు కూర్చోబెట్టి ఒక గ్రూప్గా అనుకొని, అంటే ప్రతిసారి రిపీటెడ్ కూడా డిఫరెంట్ పాయింట్స్ మాట్లాడగలిగితే మీరు కూడా ఒక గ్రూప్ అనుకొని వరప్రసాద్ గారి దృష్టికిను మన హర్ష్ కుమార్ గారు మన హరీష్ గారి దృష్టికి కనుక పట్టుకురాగలిగితే మీరు గ్రూప్గా రండి, ఒకసారి అక్కడ కూడా మాట్లాడుకుందాం మనం. Thank you. జై హింద్.